ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేషన్ కార్డుదారులకు ఒక తీపి కబురు అయితే అందించింది. దాంతోపాటు ఒక చేదు వార్త కూడా ఉందన్నమాట. దీంతో పాటుగానే మనకి ఈ సరుకులు ఏవైతున్నాయో వీటిలో మార్పులు చేర్పులు కూడా చేయడం జరిగింది. వీటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు తప్పకుండా నచ్చితే వెంటనే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుని ఉంచండి. ఇక ఏదో విధంగా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక మొట్టమొదటిగా మీకు చేదు వార్త ఏంటంటే, ఇంటింటికి పంపిణీ చేసే వాహనాలు ఏవైతే మొబైల్ డివైస్ యూనిట్స్ ఉన్నాయో వీటన్నింటినీ కూడా ఏపీ ప్రభుత్వం రద్దు చేసే దిశగా అయితే అడుగులు వేస్తుంది. ఇప్పటికే ఏపీలో కొత్తగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం చకచకా నిర్ణయాలు అయితే అమలు చేస్తుంది. ఇప్పటికే పలు పథకాలకు పేర్లైతే మార్చిన ప్రభుత్వం పెన్షన్ పంపిణీ విషయంలో వాలంటీర్లను పక్కన పెట్టిన సంగతి కూడా తెలిసిందే. తాజాగా మరో సంచలనాన్ని తీసుకుంది. వైసీపీ ప్రభుత్వం హయాంలో ప్రారంభమైన ఇంటింటి రేషన్ పంపిణీ కార్యక్రమానికి ఫుల్ స్టాప్ పెట్టనుంది. రేషన్ పంపిణీ వాహనాలను స్వస్తి చెప్పి మళ్లీ పాత రేషన్ షాపుల విధానాన్ని ప్రారంభించనున్నట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని రాష్ట్ర గిరిజన శాఖ మంత్రి, శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు అయితే ప్రకటించారు. మినిస్టర్ గారైతే గిరిజన సంక్షేమ ప్రాంతాల్లో ఉండే వారందరికీ కూడా రేషన్ వాహనాలు అయితే ఇచ్చే సమయంలో వాటిపై వచ్చే సమస్యలపై ఆమె ప్రత్యేక దృష్టి అయితే పెట్టారు. ఈ వాహనాల ద్వారా ఇంటింటి వద్దకు వెళ్లి రేషన్ పంపిణీ చేసే సమయంలో సిగ్నల్ లేక గంటల తరబడి వారు అక్కడే వెయిట్ చేస్తూ వస్తుందని, ఆ సమస్యకు చెక్ పెట్టే విధంగా ఏమైతే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక రేషన్ షాపుల్లో దాదాపుగా గిరిజన ప్రాంతాల్లో ఉండే తొమ్మిది వందల యాభై షాపుల్లో రేషన్ అనేది ఇంటి దగ్గరే తీసుకునే విధంగా, అంటే రేషన్ షాపుల్లోనే తీసుకునే విధంగా ఈ మార్పు అయితే చేస్తున్నారనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఇక మీ ఇంటి దగ్గరికి అయితే రేషన్ బండి రాదు, మీరు రేషన్ దుకాణాల్లోకి వెళ్ళి ఈ రేషన్ సరుకులు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక జగన్ ఇచ్చిన రేషన్ కార్డు కానీ, రేపు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే కూటమి రేషన్ కార్డు కానీ అన్నీ కూడా మనకి పనిచేస్తాయి అన్నమాట. ఇక నెక్స్ట్ చూస్తే రేషన్ కార్డుకి తప్పనిసరిగా ఆధార్ కార్డు లింక్ చేయవలసి ఉంటుంది. ఇదేంటంటే ఎవరైతే రేషన్ కార్డులో పేర్లు ఉంటాయో వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డు అనేది ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ కోసం మీరు రేషన్ దుకాణాల్లో ఉండే మిషన్ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ ఏమన్నా కానీ వాళ్ళైతే ఈకేవైసీ అనేది చేయడం జరుగుతుందన్నమాట. ఇక త్వరలోనే అంటే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా మనకి ప్రారంభించే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియ కోసం ఈ వెబ్సైట్ని అయితే మళ్ళీ మార్పులు చేర్పులు అయితే చేస్తున్నారు. సివిల్ డిపార్ట్మెంట్లో కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. రేషన్ కార్డులు గతంలో అర్హత ఉన్నా లేకున్నా కానీ చాలామందికి అయితే జారీ చేశారనే ఆరోపణ అయితే ఉంది. అర్హత లేకపోయినా కానీ వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అందేందుకోసం కొత్త రేషన్ కార్డులు జారీ అనేది చేసినట్లు ఆరోపణలు రావడంతో మనకి సివిల్ డిపార్ట్మెంట్కి సంబంధించి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఈ రేషన్ కార్డులపై కూడా తనిఖీ అనేది ఉంటుందని కూడా ఆయన అయితే చెప్పకనే చెప్తూ ఉన్నారనమాట. ఇక దాంతోపాటు జూలై ఒకటో తేదీ నుంచి రేషన్ షాపుల్లో కందిపప్పు కూడా అమల్లోకి అయితే అందుబాటులోకి అయితే వస్తూ ఉంది. ఆ సరుకులు ఏంటో కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఇక రేషన్ కార్డుదారులకి ఏపీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పనక చెప్పింది. రేషన్ కార్డులో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా వచ్చే నెల నుంచి దుకాణాల్లోనే, అంటే గతంలో రేషన్ డిపోల్లో మీరు రేషన్ ఏ విధంగా అయితే తీసుకుంటున్నారో ఆ విధంగానే రేషన్ దుకాణాల ద్వారా రాగులు పంపిణీ చేయనున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ అయితే నిర్ణయం తీసుకోనుందన్నమాట. ప్రస్తుతం రాయలసీమ ప్రాంతాల్లో మాత్రమే పైలట్ ప్రాజెక్ట్ కిందన ఈ రేషన్ కార్డుదారులకు రాగులైతే పంపిణీ చేస్తున్నారు. రాగులు అనేవి అందరికీ కూడా త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా రానున్నాయి. జూలై నెల నుంచి రాష్ట్రమంతటా రాగులు పంపిణీ చేయాలని భావిస్తున్నారన్నమాట. మూడు కేజీల బియ్యానికి గాను బదులుగా ఆ రాగులు అనేవి పంపిణీ చేయనున్నట్లు తెలుస్తుంది. ఒక కేజీ ఇస్తారా, రెండు కేజీలు ఇస్తారా అని చూడాలి. మూడు కేజీల బియ్యం అనేది కట్ చేసుకుని ఒక కేజీ రాగులు అయితే పంపిణీ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే సత్యసాయి జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు జూలై నుంచి జొన్నలు అనేవి కూడా అందించనున్నట్లు కూటమి ప్రభుత్వం అయితే పేర్కొనింది. ఒకవేళ రాగులు, జొన్నలు తీసుకునేందుకు రేషన్ కార్డులు ఆసక్తి చూపకపోయిన పరిస్థితుల్లో వాటికి బదులుగా బియ్యాన్ని ఇవ్వనున్నట్లు అయితే తెలుస్తుందన్నమాట. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ రేషన్ షాపుల్లో కొత్త సరుకులు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా పంపిణీ చేసే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ప్రజెంట్ అయితే మాత్రం మనం చూస్తే ఈ జూలై ఒకటో తేదీ నుంచి రేషన్ పంపిణీ ఏదైతే ఉందో వీటిలో ఇచ్చే సరుకులు మనకి బియ్యం ప్రతి మనిషికి కూడా ఐదు కేజీల చొప్పున పంపిణీ చేస్తారు. బియ్యానికి ఉచితమే. ఒక కార్డుకి ఒక కేజీ కందిపప్పు, అర కేజీ చక్కెర, ఇక గోధుమలు కూడా పంపిణీ చేస్తున్నారు. దాంతోపాటు రాగులు మూడు కేజీల బియ్యానికి రాగులు కానీ అదేవిధంగా జొన్నలు కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ప్రజెంట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ సరుకులు అనేవి అన్ని రేషన్ డిపోలకు అయితే అందుబాటులోకి తీసుకొస్తుంది. పైలట్ ప్రాజెక్టు కిందన మనకి రాయలసీమ ప్రాంతాల్లో అయితే ప్రజెంట్ ఇది అమలవుతూ ఉంది. త్వరలో అంటే జూలై నెలలోనే అందరికీ కూడా ఈ సరుకులు అనేవి అందుబాటులోకి అయితే రానున్నట్లు తెలుస్తుందన్నమాట. ఇక ప్రధాని మోడీ గారు గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద దేశవ్యాప్తంగా రాబోయే ఐదు సంవత్సరాల పాటు ఉచిత రేషన్ అయితే అందిస్తామంటూ ప్రకటించారు. అంటే దీనిలో భాగంగానే ప్రతి రాష్ట్రానికి కూడా ఉచితంగా బియ్యం అయితే వస్తాయి. బియ్యానికైతే మీరు ఎక్కడ కూడా రూపాయి అయితే చెల్లించాల్సిన పని లేదు. ఏపీలో కూడా అదే. ఇక ఏవైతే ఈ సరుకులు ఉన్నాయో ఈ సరుకులకు మాత్రమే మీరు డబ్బులు అనేవి చెల్లించాల్సి ఉంటుంది. కందిపప్పు మాత్రం డెబ్బై రూపాయల లోపే ఉంటుంది. చక్కెర ఇరవై రూపాయల లోపే ఉంటుంది. ఇక రాగులు కానీ గోధుమలు కానీ మీకు యాభై రూపాయల లోపే ఉంటాయి. ఒకవేళ మీరు ఈ జొన్నలు తీసుకోవాలనుకున్నా కానీ కేజీ ఇరవై రూపాయల లోపు మాత్రమే ఉంటాయన్నమాట.
త్వరలోనే ఈ సరుకులన్నీ కూడా మీ రేషన్ దుకాణాల దగ్గరికి అయితే వస్తాయి. ఈసారి మాత్రం ఇంటింటికి రేషన్ బండ్లు అయితే వచ్చే అవకాశం అయితే లేదు. వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం మరో విధంగా ఆదుకునే దిశగా అయితే వెళుతూ ఉంది. ఎవరైతే ఈ వాహనాలు తీసుకున్నారో ఇంటింటికి పంపిణీ చేసే వాహనాలు వీళ్ళందరికీ కూడా మనకి తీసుకుంటే వేరే మార్పులు చేర్పులు చేసి వాళ్ళకు కూడా ఏదైనా ఉపాధి కల్పించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం రేషన్ షాపుల్లోనే రేషన్ సరుకులు అనేవి తీసుకునే విధంగా అయితే తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకొక కండిషన్ ఏంటంటే ఏమైనా కానీ ప్రభుత్వ పథకాలు రావాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలి అనే నియమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలోనే తీసుకురాబోతుంది. ఎందుకంటే ఈ ఎవరైతే సంక్షేమం అనేది అందాల్సింది కేవలం పేదవారికే కాబట్టి వీళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఉందా లేదా అనేది అర్హతను బట్టి వీళ్ళకి తీసుకోవడం జరుగుతుంది. గతంలో ఎవరైతే అర్హత లేకపోయినా కానీ రేషన్ కార్డు తీసుకొని ఉన్నారో అటువంటి రేషన్ కార్డులకు సంబంధించి పౌర సరఫరాల శాఖ కొత్తగా ప్రణాళికలు సిద్ధం చేసుకుని వాటికి కూడా వెరిఫికేషన్ ప్రక్రియని త్వరలోనే ప్రారంభించే విధంగా ముఖ్యమంత్రి గారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే త్వరలోనే ఈ విషయాన్ని అయితే ప్రకటించబోతే అవకాశం ఉందన్నమాట. ప్రస్తుతానికి అయితే మాత్రం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఒకటో తేదీ నుంచి మనకి ఈ రేషన్ సరుకులు అనేవి అందుబాటులోకి అయితే వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ అనేది తీసుకోండి. రేషన్ తీసుకోవడానికి కుటుంబంలో ఒక్కరుంటే సరిపోతుంది. ఇదంతా కూడా మీకు తెలిసిన ప్రాసెసే. ఎవరైనా కానీ మీ కుటుంబ సభ్యులు పేర్లు ఎక్కలేదు లేదా డిలీట్ చేసుకోవాలి లేదా ఇంకా ఏదైనా చేసుకోవాలంటే మాత్రం కొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ అనేది కొద్ది రోజులు మాత్రం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ ప్రక్రియ కోసం ఏర్పాట్లు అయితే చేస్తుంది. సో ఈ ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ పూర్తయిన తర్వాత నెక్స్ట్ పంపిణీ ఏదైతే ఉందంటే ఇది రేషన్ పంపిణీ కాబట్టి దీని మీద సరికొత్త నిర్ణయాలు అనేవి పౌర సరఫరాల శాఖ డిప్యూటీ సీఎం సీఎంలు అయితే తీసుకొని ఉన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రేషన్ అనేది ప్రతి ఒక్కరికి అందే విధంగా ఎవరైతే పేదవారు ఉన్నారో వీళ్ళందరికీ కూడా భోజనం పెట్టే విధంగా దీన్ని అయితే తీసుకొస్తున్నారనమాట. త్వరలోనే సెప్టెంబర్ నెలలో ఐదు రూపాయలకే భోజనం ఏదైతే ఉందో అన్నా క్యాంటీన్లు వీటిని కూడా ప్రారంభించబోతున్నారు. సో వీటికి సంబంధించి కూడా మనకి రేషన్ ఏదైతే ఉందో దీన్ని వాహనాలను వాడతారనే అపోహ అయితే ఉంది. దాన్ని కూడా ఒకసారి అయితే చూద్దాం. ప్రజెంట్ ఇది జూలై నెల నుంచి.